మీ ఇంటికి ప్రయోజనం జరిగితే ఓటేయండి అని చెప్పలేకపోతున్నాడు కదా.
హ్మ్.
అదే పాయింటే మీకు ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి ఈ సభలన్నిటి ద్వారా జనంలోకి తీసుకెళ్తున్నటువంటి పాయింట్ అదే.
ఎందుకు పదే పదే బాబు వయసు ఎత్తాల్సిన పరిస్థితి? 80 ఏళ్ళు అయితే ఏముంది? ఆ ముఖ్యమంత్రి అవ్వకూడదని ఏమన్నా ఉందా?
అవ్వకూడదనే ఉండదు.
హ్మ్.
కాకపోతే ఆ వయసుపరమైనటువంటి కాన్సెప్ట్ వలన రేపు తెలుగుదేశం పార్టీకి ఫ్యూచర్ ఉండదు అని చెప్పడం.
హ్మ్.
బేసిక్గా లోకేష్ బలహీనుడు.
హ్మ్.
ఇప్పుడు మీకు ఏజెన్సీ ప్రాంతాలు, రాయలసీమ ఈ ప్రాంతాల్లో ఎట్లా ఉంటుందంటే పల్లె ప్రాంతాల్లో పార్టీని నమ్మాలంటే పార్టీ రేపు పొద్దున మనల్ని కాపాడుతుంది, కాసుకోవడం అంటారు.
హ్మ్. అవును.
మీకు ఇవాళకి కూడా 100కి ఒక 30-40% తగ్గినాయి గతంతో పోల్చుకుంటే.
హ్మ్.
నేను ఫీల్డ్లో పనిచేసిన టైంలో ఉత్తరాంధ్రలో చూసా, నెల్లూరు జిల్లాలో చూసా, పల్నాడులో చూసా, రాయలసీమలో చూసా.
హ్మ్.
పార్టీల వారీగా విడిపోయి కొట్టుకు సావడాలు.
హ్మ్.
ఒక పార్టీ అధికారంలోకి వస్తే రెండో పార్టీ వాడు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తెలుగుదేశం వాళ్ళు ఊర్లో వదిలేసి వెళ్ళిపోవాలి.
హ్మ్.
నెల్లూరులో పట్ట ప్రాంతాలు అంటారు, పల్నాడులో ఊళ్ళకి ఊళ్ళు అంతే, రాయలసీమలో అనేక ఊళ్ళల్లో అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి వందల కోట్ల ఆస్తుంటుంది ఆ ఊళ్ళో, కానీ ప్రభుత్వం వేరేది అధికారంలో రాగానే ఊరు వదిలేసి వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు హైదరాబాద్లోనూ బెంగళూరులోనూ బతుకుతూ ఉంటారు, మళ్ళీ ఎలక్షన్స్ అప్పుడు వస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ విధమైనటువంటి సిచ్యుయేషన్ ఎక్కువగా కనబడుతుంటుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళకి ఏంటి అంటే ఈ దఫా తెలుగుదేశంలోకి అట్లా రావాలనుకునే వాళ్ళకి రేపు నువ్వు వచ్చినా ప్రయోజనం ఉండదు, ఈయన వయసు అయిపోతుంది, ఈయన వయసు.
హ్మ్. అదే.